టమాటా కూర ఎలా వండానో వీడియోలో చూపిస్తాను. ముందుగానే వంకాయలను కోసుకొని ఉప్పు నీళ్ళ నానేసుకున్నాం. టమాటాలు కోసుకున్నాం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసినాం. ఒక చెంచాడు పోపిత్తులు, ఒక చెంచాడు జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. కొత్తిమీర, మెంతి, పుదీనా, వంకాయలు వేసుకోవాలి, టమాటాలు వేసుకోవాలి, ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి, తగి తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇరవై నిమిషాలు మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. వంకాయ టమాటా కూర రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. వంకాయ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ, చపాతీతోటి కానీ, పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది.